నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో ఉపేంద్ర, ప్రేమ్ సుందర్, వాసు సంయుక్తంగా ఏర్పాటు చేసిన హోటల్ విష్ణు భవన్ను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. భోజన ప్రియుల కోసం ప్రత్యేకమైన వంటకాలను రుచికంగా అందించడంలో ఎంతో అనుభవం ఉన్న నిర్వాహకులు విష్ణు భవన్ హోటల్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని అమరావతి కృష్ణారెడ్డి అన్నారు. వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు భాస్కర్, అమీర్జాన్, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
స్మితాం హిరణ్య ప్రాకారామార్ద్రాం జ్వలంతీం కృపవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసామి శశా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినేమీం శరణమహం ప్రపద్య లక్ష్మీర్మే నశకాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసరిజాతో వనస్పతిస్థ వృక్షర బిల్వహ లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్గతమే గృహాదు. గంధం ధ్రువంతే చప్పట్లు ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంతింద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం నవో నవో భవతి జాయమానోర్నాన్ కేతుడు కాదు కేతుషతామశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను శృణ్వన్నోతిభిశ్శీరసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రేవతు. మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కొద్దిగా అక్షంతలు కూడా వేసేయండి సార్. దేవేభ్యో విదదాచాయ చంద్రమా ఆశ్రతి జాయమానో నాన్ జ్యోతిష సామే చక్రే భాగం దేవేభ్యో విదదాచాయ చంద్రమా ఆశ్రతి
సార్ ఒకసారి ఇలా చూడండి.
ఒక నెల్లూరుకు ప్రత్యేకత ఉంది.
దీర్ఘమాయు.
ఎవరైనా కూడా హైవేలు వెళ్తుంటే నెల్లూరులో భోంచేసి వెళ్ళాలి, నెల్లూరులో టిఫిన్ తినాలి, నెల్లూరులో బిర్యానీ తినాలని ఒక ఫేమస్. దానికి తగ్గట్టుగా సిటీకి సరిసమానంగా ఈరోజు నెల్లూరు ఎంతో అభివృద్ధి చెందింది. ఒక విధంగా చూస్తే ఇది మన ఊరేనా అలాగే సింగపూరా అనిపించే విధంగా ఎంతో విధంగా డెవలప్ అయ్యి, దాంతోపాటు భోజనంలో మార్పులు. ఒకప్పుడు హోటల్ అంటే అందరూ భయపడేవాళ్ళు. ఈరోజు ప్రతి ఒక్క యువకులందరూ వచ్చి హోటల్ ప్రారంభం జరిగింది. ఈ మధ్యలో నేను 40-50 హోటల్స్ కూడా ప్రారంభించాను. అన్నీ కూడా ఒకదానికి ఒక సంబంధం లేదు. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క రుచి, ఒక్కో విధంగా కస్టమర్ యూత్కి ఎలా కావాలో ఒకప్పుడు హోటల్ రావాలంటే భయపడేవాళ్ళు. ఈరోజు ప్రతి ఆదివారం ఎప్పుడు వస్తుందా, హాలిడేస్ ఎప్పుడు వస్తుందా, ఫ్యామిలీతో పోయి హోటల్ తిందామని చెప్పి చిన్న చిన్న పిల్లలు కూడా 5-6 సంవత్సరాల పిల్లలు కూడా తీసుకొచ్చి హోటల్లో భోంచే విధంగా మార్పు జరిగింది. దానికి తగ్గట్టు కూడా ఈనాడు వాసు గారు, అలాగే ఉపేంద్ర గారు, ప్రేమ సుందర్ గారు ముగ్గురు కలిసి చిల్డ్రన్ పార్క్ రోడ్. ఈరోజు చిల్డ్రన్ పార్క్ అంటే స్ట్రీట్ ఫుడ్ అంటే హోటల్స్కి ఒక మారిపోయారు. ఇక్కడే అనేక హోటళ్ళు, బాహుబలి, సితారా, అనేక హోటళ్ళు కూడా ఇక్కడ వెలిసినాయి. అనేక ఐటమ్స్ ఈరోజు ఒక బాలాజీ స్వీట్స్ అని కస్టమర్లే, ఆ కస్టమర్లకి ఒక మంచి భోజనం అందియాలి అనే ఉదాహరణకు వచ్చిన వాళ్ళని మీ అందరూ ప్రోత్సహించండి. ఎందుకంటే వ్యాపారం
నమస్కారం అండి. ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో విష్ణు భవన్ పేరుతో ప్యూర్ వెజిటేరియన్ హోటల్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ టీ, కాఫీ, టిఫిన్ ఐటమ్స్ అన్నీ లభిస్తాయి మీకు. పొద్దున సాయంత్రం టిఫిన్ ఐటమ్స్ ఉంటాయండి. మధ్యాహ్నం సమయంలో మిక్స్డ్ రైస్ లభిస్తాయి. ఇది ఎంతో రుచికరంగా శుచికరంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలందు ప్రజలు కూడా వచ్చి ఆహార పదార్థాలని రుచి చూసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
ఈ హోటలు నా మిత్రులు ఉపేంద్ర, ప్రేమ్ సుందరు, వాసు కలిసి పెట్టుకోవాలంటే వాళ్ళకి నాకు చేతనైన సలహాలు ఇస్తూ, నేను గతంలో 12 సంవత్సరాలు ఓబరాయ్ హోటల్లో పిఆర్ఓగా పనిచేశాను. 43 సంవత్సరాలు అమరావతి కృష్ణారెడ్డి గారికి నాకు మంచి అనుబంధం. ఆయనకు ఒక తమ్ముళ్లాగా వాళ్ళ ఇంట్లోనే తింటూ వాళ్ళ ఇంట్లోనే పెరిగినోడిని నేను. మా ఇద్దరికి పెళ్ళిళ్ళు కానప్పటి నుంచి కూడా. కాబట్టి ఈ హోటలు బాగా జరగాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
అతను తెల్లారులేస్తే.